ప్రపంచవ్యాప్తంగా అనేక మంది నాస్తికులు క్రీస్తు పునరుత్థానాన్ని వ్యతిరేకిస్తూనే ఉన్నారు. అది అసంభవము అని కొట్టిపారేస్తూ ఉన్నారు. పునరుత్థానానికి రెండు వేల సంవత్సరాల దూరంలో ఉన్నటువంటి మనము ఆనాటి పరిస్థితిని సొంత మాటలతో ఖచ్చితమైనటువంటి వంద శాతం ఆధారాలతో చెప్పలేం. బదులుగా ఆ రోజు వారు చూపించినటువంటి ఆధారాలను నేడు పరిశీలించడం ద్వారా ఒక నిర్ణయానికి వచ్చేటువంటి అవకాశం ఉంది. బైబిల్ ఖచ్చితత్వాన్ని పురాస్ పురావస్తు శాఖ బలంగా నమ్ముతుంది. సువార్తలు, అపోస్తలుల కార్యాలన్నీ మనలాంటి సాధారణ మనుష్యులు చూసి, విని, తెలుసుకొని, అనుభవించి రాసినవి అనేటువంటి సత్యాన్ని ఎవరూ కాదనలేరు. మొదటి శతాబ్దానికి చెందినటువంటి ప్రజలే దాన్ని కాదనలేకపోయారు అని అంటే అందులోని ఖచ్చితత్వాన్ని మనం అంగీకరించి తీరాల్సిందే. దీనికంటే ముందే క్రైస్తవేతర రచనలు క్రీస్తు గురించి రాసినటువంటి మాటలను అనేకసార్లు మనం పరిశీలిస్తూ ఉంటాము. ఇప్పుడు బైబిల్లోని కొన్ని సంఘటనలను లోతుగా పరిశీలిద్దాం. మొదటి ఆధారము ఖాళీ సమాధి. నేటికి ఖాళీగా ఉన్నటువంటి ఆయన సమాధి పునరుత్థానానికి సజీవ సాక్ష్యం. అయితే ఆయన శరీరాన్ని ఎవరో ఎత్తుకుపోయి పునరుత్థానమైనట్లుగా నాటకమాడారు అని కొందరు వాదిస్తున్నారు. దీన్ని లోతుగా పరిశీలిస్తే క్రీస్తును యూదులు, రోమన్లు కలిసి యెరూషలేములో చంపేశారు. ఇలాంటి సమయంలో ఆయన శరీరాన్ని ఎత్తుకొని పోవాల్సిన అవసరం అటు యూదులకి కానీ ఇటు రోమన్లకు కానీ లేదు. ఆయన శరీరాన్ని మాయం చేసే అవసరం మహా అయితే ఒక్క శిష్యులకు మాత్రమే ఉంది అని అనుకోవచ్చు. అయితే సమాధి దగ్గర ఇద్దరు రోమన్ సైనికులను కాపలాగా పెట్టారు. దానికి తోడు కనీసం నలుగురు ఐదుగురు కలిస్తే తప్ప కదిలించలేనటువంటి ఒక బండరాయిని అడ్డుగా ఉంచారు. ఈ పరిస్థితిలో సాయుధులై ఉన్నటువంటి సైనికుల దగ్గరకు వచ్చినటువంటి శిష్యులు శరీరాన్ని దొంగిలించారు అంటే అది నమ్మశక్యంగా అనిపిస్తుందా? ఇదేగాక క్రీస్తు శిలువ మీద ఉన్నప్పుడు ఒక్క యోహానుకు తప్ప మిగిలిన పది మంది శిష్యుల్లో ఒక్కరు కూడా ధైర్యంతో శిలువ దగ్గరికే రాలేకపోయారు. తమను ఎక్కడ చంపుతారో అనేటువంటి భయంతో వాళ్ళందరూ పారిపోయారు, ఇళ్లలో దాక్కుని ఉన్నారు. అలాంటి భయస్థులు వచ్చి రోమన్ సైనికుల కన్నుగప్పి వందలాది కేజీలు ఉన్నటువంటి రాతిని దొర్లించి శరీరాన్ని తీసుకొని పోయారు అని చెప్తే ఎలా నమ్మగలుగుతాము? అంతేగాక తెల్లవారేసరికి ఆయనకు చుట్టినటువంటి వస్త్రం చక్కగా మడతబెట్టి ఉంది అని చెప్పారు కూడా. మరి ఎత్తుకుపోయేటువంటి వస్త్రాన్ని వారు నీటుగా మడతబెట్టి మరీ ఉంచి యేసుక్రీస్తును తీసుకెళ్తారా? ఇక రెండవ ఆధారం మహిళలకు మాత్రమే కనిపించటం.
పునరుత్థానుడైనటువంటి క్రీస్తు మొదట తన శిష్యులకి కనిపించలేదు. సమాధి వద్ద సుగంధ ద్రవ్యాలు చల్లుదామని వెళ్ళినటువంటి స్త్రీలకు మొదట దర్శనాన్ని ఇచ్చాడు. ఇజ్రాయేల్ దేశంలో ఆనాటికి ధర్మశాస్త్రం అమల్లో ఉంది. చట్టపరమైనటువంటి తీర్పులు దాని ప్రకారమే జరగాలి. నేర ఆరోపణల రుజువుకు కనీసం ఇద్దరు పురుషుల సాక్ష్యం తప్పనిసరి. మహిళల సాక్ష్యానికి ఆ రోజు అవకాశమే లేదు. అలాంటప్పుడు క్రీస్తు ఉత్థానమయ్యాడు అని శిష్యులకు శిష్యులే ముందుకు వచ్చి చెప్పినా కూడా ఆలోచనకు ఒకసారి తావు ఉండేదేమో, అది అబద్ధమేమో అని చెప్పడానికి. కానీ స్త్రీలకు ఆయన దర్శనమిచ్చాక వారు వెళ్ళి శిష్యులకు చెప్పారు. శిష్యులు ఈ మహిళల మాటలను కూడా నమ్మలేదు. అంటే పునరుత్థానమైనటువంటి విషయము వారికి కూడా తెలియదు. ఒకవేళ శరీరాన్ని వీళ్ళే మాయం చేసి ఉంటే ఈ విషయం పట్ల అసలు వారు ఆసక్తి చూపించేటువంటి వారు కాదు, వారు గలిలయకు వెళ్ళి ఉండేటువంటి వారే కాదు. ఇక మూడవ ఆధారం మారినటువంటి యాకోబు, ఇతర శిష్యులు. క్రీస్తుకు వరుసకు సోదరుడైనటువంటి యాకోబు యేసే క్రీస్తు అని నమ్మలేదు. ఈ విషయంలో పలువురితో విభేదించినట్లుగా కూడా బైబిల్ పండితులు అభిప్రాయపడుతున్నారు. క్రీస్తు మరణించి తిరిగి లేచిన అనంతరం ఆయన యేసుక్రీస్తును పూర్తిగా నమ్మడం మాత్రమే కాకుండా యెరూషలేములో ఒక బలమైనటువంటి సాక్షిగా మారాడు. యెరూషలేముకు మొదటి బిషప్ కూడా ఆయనే కావడం గమనార్హం. అతడితో పాటుగా ఇతర శిష్యులు కూడా మొదట నమ్మకపోగా తర్వాత బలమైనటువంటి సాక్షులుగా మారారు. క్రీస్తు మరణానంతరం చేపలు పట్టుకునేటువంటి పేతురు తిరిగి మళ్ళా చేపలు పట్టుకోవడానికి వెళ్ళిపోయాడు. ఇతర శిష్యులు కూడా వారి వారి సొంత ఉద్యోగాలు, వారి యొక్క సొంత వృత్తులకు మారాలి అనేటువంటి ఆలోచనలు చేస్తూ ఉన్నారు. ఆ తరహా ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నారు. కానీ క్రీస్తు పునరుత్థానమైన తర్వాత పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. సమాజంలో తిరగడమే మానేసినటువంటి శిష్యులు దేవాలయంలోకి ధైర్యంగా వెళ్ళి యేసుక్రీస్తు గురించి ప్రకటించడం మొదలుపెట్టారు. ఆయన కొరకు శిక్షలను పొందడానికి సైతం వెనుకాడలేదు. ఒక్క పునరుత్థానం తప్ప వారిని, వారి ఆలోచనలను మార్చేటువంటి శక్తి మరింకేముందో చెప్పాలి. ఇక నాలుగవ ఆధారాన్ని గమనించినట్లయితే యేసుక్రీస్తును చూసినటువంటి ఒక గుంపు అని చెప్పొచ్చు. క్రీస్తు పరలోకానికి వెళుతూ ఉండగా దాదాపు ఐదు వందల మంది ప్రజలు ఆయన్ను చూసినట్లుగా అపోస్తలుల కార్యములు గ్రంథం మనకు తెలియజేస్తూ ఉంది. అంతేగాక అది చూసిన వారు ఇంకా జీవించే ఉన్నారు అని కూడా పౌలు గారు క్రీస్తు శకం యాభై ఐదవ సంవత్సరంలో స్పష్టం చేసినట్లుగా మొదటి కొరింథీ పదహైదు ఆరులో మనకు కనిపిస్తుంది. ఏదో ఒకరిద్దరు మాయకు లోనయ్యారంటే అర్థం ఉంది, కానీ ఐదు వందల మంది ప్రజలు చూశారు అని బైబిల్ చెబుతుంది. మరి అంతమంది ప్రజలను ఒకేసారి మాయ చేయాలన్నా, అది అద్భుతము అని చెప్పి నమ్మించాలన్నా కుదరని పని అని మానసిక శాస్త్రవేత్తలు కూడా స్పష్టం చేస్తూ ఉన్నారు.
క్రీస్తు తన శిష్యులతో పాటు పలువురికి దర్శనాలు ఇవ్వడం, ఆ కారణం చేతనే మొదటి శతాబ్దంలో క్రైస్తవం చాప కింద నీరులాగా వ్యాపించి నేడు ప్రపంచ జనాభాలో సగం వరకు ఆయనను అనుసరించేటువంటి బలమైనదిగా మారింది.